హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేనైతే ఈరోజు PET షాప్ దగ్గరికి వచ్చాను. ఎందుకంటే మన బర్డ్స్కి ఫుడ్ అయిపోయింది, సో తీసుకుందాం అనేసి అని వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఆ different types of birds and animals చూడగానే నాకు చాలా రిలీఫ్గా అనిపించింది. మనలో చాలామందికి పెట్స్ని పెంచుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్ చూపుతారు. డైలీ చేసే వర్క్లో చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటారు, వర్క్ ప్రెషర్లో ఉంటారు. అలా వీటిని పెంచుకొని ఈవినింగ్ టైం వీటితో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ స్పెండ్ చేస్తే నిజంగా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మనలో ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా ఇవి చేసే అల్లరికే అన్నీ మర్చిపోతాం మనం. నేనైతే ఈ వీడియోలో ఇక్కడ ఏమేం బర్డ్స్ అండ్ యానిమల్స్ ఉన్నాయో నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడనైతే గునియా పిగ్స్ ఉన్నాయి. అవి వచ్చేసి చాలా చిన్నగా ఉన్నాయి, చిన్న పిల్లలు ఉన్నట్టున్నాయి అవి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, బర్డ్స్కి కావాల్సిన గూళ్ళు ఉన్నాయి. అలాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ అయితే ఉన్నాయి ఇక్కడ. కలర్ కలర్లో ఉన్నాయి ఫిషెస్ అయితే. అవి ఏమేమి స్పీసెస్ మనకైతే తెలియదు. చాలా బాగున్నాయి ఫిషెస్ అయితే. అండ్ ఇందులో మనకి బర్డ్స్కి అండ్ యానిమల్స్కి కావాల్సిన ఫుడ్ ప్యాకెట్స్ అయితే అక్కడ ఉన్నాయి. చూస్తున్నారు కదా, rabbits ఎంత క్యూట్గా ఉన్నాయో. అండ్ కింద పిల్లి ఉన్నది, అది పెద్ద పిల్లి ఉన్నట్టున్నది అది. ఇవైతే అమెరికన్ lovebirds అంటారు వీటిని. ఈ చిన్న చిన్నగా ఉన్నాయి ఇవి జీబ్రా పించెస్ అంటారు. అండ్ కిందలో ఉన్నాయి lovebirds అవి. ఈ బర్డ్స్ని ఏమంటారో మనకైతే తెలీదు. ఇవి కూడా పించెసే అంటారు వీటిని. ఇక్కడ చూడండి పిల్లులు ఎలా ఉన్నాయో, బ్లాక్ కలర్లో ఉన్నాయి, బ్లాక్ అండ్ బ్రౌన్ కలర్లో ఉన్నాయి. అండ్ dogs చూడండి.